Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే డిఐ ద్వారా ఇక అసలు నిజం తెలుసుకుంటున్న సునంద, ఇక అది తెలిసేలా చేసిన ఆనంది. ఇక డిఐ సారే దగ్గరుండి ఇక సునంద ఆఫీసులన్నీ సీజ్ చేశారు కదా, ఇక అవి ఓపెన్ చేసి ఇక తన డబ్బు తనకి తిరిగి ఇచ్చేలా చేసిన ఆనంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది కదా, ఇక అమ్మా నాయనల వల్ల ఈరోజు ఇక ఆ ఇంట్లో ఇంకా నన్ను ఇక చులకనగా చూస్తున్నారు కాబట్టి ఇక నేను ఎలాగైనా నేను నిర్దోషినని చూడాలి అని ఇక ఆనంది అయితే నిరూపించుకోవాలని అనుకుంటుంది కదా. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మలైతే ఏంటయ్యా నువ్వు బిడ్డ జీవితాన్ని ఇంకా నువ్వు దూరం చేసేలా ఉన్నావు కదా, ఇక నువ్వు తాగేసి ఇక అక్కడికి వెళ్ళడం వల్ల ఆ సునందమ్మ తాగిన మైకంలో ఇక తాగిండు తాగిండు అని ఇక తాగిన మైకంలో ఏం మాట్లాడుతుండో తెలియదని నిన్ను ఎన్నేసి మాటలంది, ఇక మనం ఇంకా మన బిడ్డ జీవితంలో నిప్పులు పోస్తున్నట్లే అనిపిస్తుంది అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే సింహాద్రి అయితే ఇక అలాగే పాపం బాధగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవును మామయ్య, అసలు నువ్వేం చేసావు మామ, ఇక ఆ కుట్టి ఇక అమ్మాడి జీవితాన్ని సరిదిద్దాల కానీ నువ్వు ఇలా చేయడం తప్పు అని ఇక సీనుగాడు కూడా అంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఇక నాయన తాగింది కదమ్మా అలా చేసింది, ఇక నుంచి నాయన తాగడు, ఇక నుంచి బాగానే ఉంటాడు, కానీ నా జీవితంలో మలుపు తిప్పుకోవడానికి నేనే ఒక అవకాశాన్ని ఎదుర్కొంటున్నాను, ఇక ఖచ్చితంగా నేను ఏ తప్పు చేయలేనని సునందమ్మ తెలుసుకునేలా మా అత్తయ్య గారు తెలుసుకునేలా చేస్తాను అని ఇక ఆనంది చెప్తుంది. ఇక తొందరగా నువ్వు మీ అత్తవారింటికి వెళ్ళాలమ్మా అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. నువ్వు అనుకున్నదే జరుగుతుందమ్మా అని ఇక అంటూ ఆనంది అయితే అంటుంది. ఇక ఆనంది అయితే సాగర్ ఇంకా ఫోన్ చేయడం లేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే ఆనందికి ఫోన్ చేస్తాడు. ఇక మేడం మీరు చెప్పినట్లుగా నేను నీకు సహాయపడాలని అనుకున్నాను, కానీ ఇక మాకు మాత్రం ఇక ఈ రిపోర్టు రాలేదు, డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ నీకు ఒక సలహా ఇవ్వగలను, ఇక మీ ఆఫీసు సీజ్ చేయడం కానీ ఇక ఆ డబ్బు తీసుకోవడం కానీ ఇక జరగకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇది ఎవరో కావాలనే చేయించారు, కానీ ఇక సీజ్ చేసింది ఆఫీస్ని సీజ్ చేయకూడదు, కాకపోతే అరెస్ట్ చేయాలి కానీ అని ఇక అతనైతే అంటూ ఉంటాడు.
ఇక ఆనంది కూడా ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే మేడం ఇది వెనకాల ఎవరో ఉన్నారు, మీరు తెలుసుకోవాలంటే డిఐ సార్ని అడగాలి. ఇక డిఐ సార్ని ఒకసారి పర్మిషన్ తీసుకొని తన దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే ఖచ్చితంగా ఇక అది జరుగుతుంది అని ఇక ఆనందితోటైతే ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. సాగర్ ప్లీజ్ ఎలాగైనా డిఐ సార్ని ఇక అపాయింట్మెంట్ తీసుకునేలా చేయు, నేను తనతో మాట్లాడాలి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే సరే మేడం మీరు ఎంత నిజాయితీ గలవారో నాకు తెలుసు, కాబట్టి డిఐ సార్ కాడ అపాయింట్మెంట్ మీ పేరు మీద నేను తీస్తాను, వెంటనే తనని కలవండి, ఇక తనతో మాట్లాడండి, ఇన్ఫర్మేషన్ అంతా తెలిసిపోతుంది అని సాగర్ అయితే ఆనందికి హెల్ప్ చేస్తాడు. ఇక ఆనంది చెప్పినట్లుగా సాగర్ అయితే డిఐ సార్ కాడ అపాయింట్మెంట్ ఆనంది పేరు మీద తీసుకుంటు. ఇక అప్పుడే ఆనంది అయితే తొందరగా నేను డిఐ సార్ని కలవాలి, ఇక సీను కానీ ఇక హెల్ప్ తీసుకోవాలి అని ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఆనందికి ఫోన్ చేస్తాడు. ఇక వదిన ఎలా ఉన్నా వదిన, ఇక దీని వెనకాల ఎవరో ఉన్నారని నాకు అనిపిస్తుంది వదిన, నిన్ను కావాలనే ఇరికించారని నాకు అనిపిస్తుంది, నాకైతే జీవన మీద అనుమానం ఉంది అని ఇక చైతన్య చెప్పగానే ఇక జీవన గురించి ఆనంది కూడా ఆలోచిస్తుంది. చైతన్య కూడా జీవన మీదనే అనుమానం ఉంది, నాకు కూడా జీవన మీదనే ఉంది, కానీ నిజం నిజాలేంటో తెలుసుకోవాలి, ఆ తర్వాత దీని వెనకాల జీవన ఉందని తెలవాలి, దానికి ఇక ఇవ్వను కదా చిన్నగా ఇవ్వను అని ఇక ఆనంది అనుకుంటూ వెంటనే చైతన్య నేను అసలు నిజమేంటో తెలుసుకోవాలి కాబట్టి నేను ఇన్కమ్ ట్యాక్స్ డిఐ సార్ కాడికి వెళ్తున్నాను ఇక నువ్వు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే చైతన్య వదిన నేను కూడా మీతో వస్తాను ఇక ఇక అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆనంది ఇలా మనం వెళ్తున్న విషయం ఇంట్లో ఎవరికీ తెలియకూడదు, ముందుగా జీవనకు కూడా అని ఇక ఆనంది చెప్పగానే సరే వదిన నేను ఎవరికి చెప్పకుండా వస్తాను అని ఇక చైతన్య అయితే బయలుదేరుతాడు. ఇక సీనుని తీసుకొని ఆనంది కూడా బయలుదేరుతుంది. ఇక సీనుని తీసుకొని ఆనంది డిఐ సార్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక చైతన్య కూడా అక్కడికి వస్తాడు. ఇక ముగ్గురు కలిసి సార్ని కలుస్తారు. అప్పుడే ఇక ఇక సార్ అయితే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇక గురించి మాట్లాడుతూ ఉంటారు. అయినా మీ డబ్బుని తీసుకోవడం కరెక్టే, కానీ ఇక ఆఫీసులని ఇక సీజ్ చేయడం తప్పు, ఇది మా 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 పనే కాదు అసలు అని ఇక అంటూ ఉంటాడు డిఐ సార్ అయితే. అప్పుడే ఆనంది చైతన్య షాక్ అయిపోతారు. ఏంటి సార్ మీరే కదా మా ఆఫీసులని సీజ్ చేయించింది అని అనగానే ఎవరయ్యా మేమేమీ అలా చేయము, కావాలంటే వెంటనే ఇప్పుడు మీ సీజ్ చేసిన ఆఫీసులన్నీ ఓపెన్ చేసేస్తాం అని ఇక డిఐ సార్ చెప్పగానే ఇక ఆనంది అటు చైతన్య సీను చాలా సంతోషపడతారు.
చాలా thanks sir. ఇక వెంటనే మీరు ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారో మాకు ఒక్కసారి చెప్పండి సార్ అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఆ విషయాలన్నీ నేను చూస్తానమ్మా, తెలుసుకుంటాను, నీకు ఫోన్ చేసైనా చెప్తాను అని ఇక అంటూ ఉంటాడు డిఐ సార్ అయితే. ఇక ఆనంది సార్ ఎంత త్వరగా చెప్తే నాకు ఇక నా జీవితానికి అదే ఒక సహాయం, అందుకే అడుగుతున్నాను సార్, తొందరగా మీరు కాల్ చేసి తెలుసుకొని చెప్పండి సార్ అని ఇక ఆనంది ప్రాధేయపడుతుంది. సరే అమ్మా, తెలుసుకున్న వెంటనే నీకు ఫోన్ చేస్తాను అని డిఐ సార్ అయితే చెప్పేస్తాడు. ఇక చైతన్య, ఆనంది, సీను అయితే అక్కడి నుంచి వస్తూ ఉంటారు. వదిన నేను వెళ్ళొస్తాను, దీని వెనకాల ఎవరున్నారని తెలిసేలోపు వాళ్ళ అంతు చూస్తాను, నేను వదిలిపెట్టనదినా అని ఇక అంటూ ఉంటుంది అంటాడు చైతన్య అయితే. ఇక ఆనంది అయితే ఇక సరే చైతన్య, ఇక దాని వెనకాల ఉన్న విషయం తొందరగానే డిఐ సార్ బయట పెడతాడు కదా, ఇక అప్పుడు నేను చెప్తాను వాళ్ళ సంగతి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక ఆనంది చేసిన పనికి ఇక డిఐ సారు వెంటనే ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కదా, అసలు ఇక ఆఫీస్లో సీజ్ చేయకూడదు అనేది ఇక అది అయితే ఇక జరుగుతుంది. ఇక వెంటనే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ డిఐ సార్ అయితే వెంటనే ఇక ఆనంది వాళ్ళ ఇక ఆ ఆఫీసులు అటు డబ్బు తిరిగి సునంద దగ్గరికి వెళ్ళి మేడం మమ్మల్ని క్షమించండి అని డిఐ సార్ ఒక అతన్ని డబ్బిచ్చి పంపించేశాడు. అప్పుడు ఇక అతను మేడం మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాము, ఇక ఎవరో కావాలనే చేశారు, ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలీదు, కానీ మీ ఆఫీసులు మీ డబ్బు లాక్కోవడం తప్పు, అందుకే తిరిగి ఇస్తున్నాము, ఆ తప్పు ఇక లాయర్ ఆనంది ద్వారా తెలుసుకున్నాము అని ఇక మా సార్ దగ్గరుండి మీవి మీ ఆఫీసులు ఓపెన్ చేసి ఈ డబ్బు దగ్గరుండి ఇవ్వమని చెప్పారు అని చెప్పగానే సునంద చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే ఇక ఆనందిని గుర్తుకు చేసుకుని, ఆనంది నిన్ను నేను బయటికి పంపించేశాను ఆవేశంలో, కానీ నువ్వు ద ఇక నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకున్నావు, అయినా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నువ్వు ఇవ్వంది ఎవరిస్తారు అని సునంద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంది విషయంలో నేను తప్పు చేశానా, అర్థం చేసుకోలేనా, అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే అప్పుడే ఇక డిఐ సార్ అయితే ఇక సునందకి ఫోన్ చేస్తాడు. ఇక మేడం మమ్మల్ని క్షమించండి, మీ మీ ఆఫీస్లో సీజ్ చేయడానికి మాకు ఏ అర్హతలు లేవు, డబ్బు కూడా లాక్కునే అర్హతలు లేవు, కానీ ఇక అరెస్ట్ చేసే అవకాశం ఉంది, కానీ దీని వెనకాల ఉంది ఎవరో అని మాకు తెలిసిపోయింది మేడం అని ఇక అంటూ ఉంటాడు. ఇక డిఐ సార్ అయితే అప్పుడే సునంద ఏంటి సార్ అసలు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు, మేము తీసుకొచ్చింది బ్లాక్ మనీ కాదు, ఇక ఒక అతని దగ్గర ల్యాండ్ తీసుకున్నాము, ఆ ల్యాండ్ డబ్బులే తనకి ఇవ్వబోతున్నాము, కావాలంటే ఇప్పుడే ఇక దాన్ని పట్టా పేపర్స్ ఉన్నాయి మీకు వాట్సాప్లో పెడతాను అని ఇక సునంద అవి పేపర్ పెడుతుంది. వెంటనే దీనికి అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు సార్ అని ఇక అడుగుతూ ఉంటుంది సునంద అయితే. వెంటనే డిఈ డిఐ సార్ అయితే ఇక దీని వెనకాల ఉంది ఎవరో కాదమ్మా, మీ కోడలు ఆనందికి లాయర్ ఆనందికి చెప్పాను అని ఇక అనగానే, ఆనందికి చెప్పినా నాకు చెప్పలేదేంటి, ఎలాగైనా ఈ సార్ ద్వారానే తెలుసుకోవాలి, ఇక దీని వెనకాల ఎవరున్నారో తెలుసుకోవాలి అని ఇక సునంద వెంటనే, సార్ మాకు ఆ నిజమేంటో ఎవరో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది చెప్పండి అని ఇక సునంద అయితే బ్రతిమలాడుతుంది. వెంటనే డిఐ సార్ అయితే, మేడం ఇక లాయర్ జ్యోతి కూతురు ఇక జీవన, జడ్జి మనవరాలు జీవన ఉంది కదా, తనే ఇక ఈ కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా మాకు ఫోన్ చేసి చెప్పింది లాయర్ జీవననే అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక అవాక్కై అలాగే ఉండిపోతుంది. ఇక అక్కడికి ఇక ఫోన్ సరే మేడం మేము ఉంటున్నాము అని ఇక డిఐ సార్ కట్ చేయగానే ఇక సునంద అక్కడికక్కడే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య చైతన్య ఏంటమ్మా అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇక చాలా బాధపడుతూ, నేను ఆనందిని అపార్థం చేసుకున్నాను రా, అసలు ఆనంది విషయంలో నేను తప్పు చేశాను రా, ఆనందియే ఇదంతా చేసిందని నేను అపార్థం చేసుకున్నాను, ఆనందిని బయటికి పంపించాను, తన తల్లిదండ్రులను కూడా చాలా బాధ పెట్టాను, కానీ అసలు నిందితులు ఎవరో తెలిసిపోయిందిరా అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య ఎవరమ్మా అని ఇక అనగానే, ఎవరో కాదు ఈ ఇక జీవననే ఇదంతా చేసింది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంతా జీవననే, ఇప్పుడే డిఐ సార్ ఫోన్ చేసి చెప్పారు, ఈ విషయం ఆనందికి తెలుసు కానీ ఆనంది మాత్రం మనకు చెప్పలేదు, అంటే ఆనంది ఈ విషయం చెప్తే జీవనని మనం బయటికి పంపించేశామని ఇక ఆనంది తనని వెనుకేసుకుని వచ్చింది, ఇక తను ఆపదలో ఉన్న వేరొకరిని కాపాడుతుంది ఈ ఆనంది అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అటు ఆదిత్య షాక్ అయిపోతారు. ఇదేంటి వదిన అసలు విషయం ఏంటో తెలిసాక నాకు చెప్తానందే, మరి జీవన విషయం ఎందుకు చెప్పలేదు అని ఇక చైతన్య ఇక వదిన మంచితనమే ఈ జీవన ఇక అలా చేస్తుంది, ఈ జీవనకి బుద్ధి చెప్పాలి అని ఇక చైతన్య అయితే అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ఆదిత్య అయితే ఇక జీవన జీవన అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన బయటికి వస్తుంది. ఏంటి నా ఆనందిని అపార్థం చేసుకునేలా చేశావు, నా ఆనందిని నేనే ఇంటికి రావద్దని చెప్పేలా చేశావు, ఇదంతా నువ్వు చేశావు, ఈ ఇంట్లో ఉంటూ ఇక ఈ కుటుంబాన్ని ఎందుకు ఇలా చేయాలని చూసావు అని ఇక వెంటనే నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, ఆనంది ఎంత బాధను అనుభవించిందో నువ్వు కూడా అలాగే కావాలి అని ఇక అంటూ ఆదిత్య అయితే జీవనని బయటికి గెంటేస్తాడు. ఇక వెంటనే ఆనంది ఆదిత్య ఇద్దరు కలిసి ఇక జ్యో జ్యోతి ఇంటికి అటు ఆనంది దగ్గరికి వెళ్తారు. వెంటనే ఇక ఆనంది సునందను చూసి ఇక షాక్ అయి అలానే ఉంటుంది. అప్పుడే ఇక అత్తయ్య గారు అని నేనేం తప్పు చేయలేను అత్తయ్య గారు, ఇది ఎవరో చేశారు అత్తయ్య గారు అని అనగానే, లేదా ఆనంది ఇది ఎవరు చేశారో నాకు తెలుసు, ఇదంతా జీవన చేసిందని తెలిసిపోయింది, ఇక నాకు తెలుసు ఆనంది, నువ్వే తప్పు చేయవని, కానీ నిన్ను అపార్థం చేసుకున్నా అని ఇక సునంద అయితే ఆనందిని ఇక నన్ను క్షమించమ్మా, ఇక పద మన ఇంటికి వెళ్దాం అని ఇక సునంద అయితే ఆనందిని అంటూ ఉంటుంది. ఇక ఆనంది గొప్పతనాన్ని అయితే సునంద తెలుసుకుంటుంది. అటు ఇక సింహాద్రి పద్మమ్మలను చూసి వెంటనే నన్ను క్షమించండి సింహాద్రి, పద్మమ్మ, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాము, నీ కూతురు కోసం మీరు ఇక ఎంత బాధపడ్డారో నాకు తెలుసు అని ఇక చాలా ఇక క్షమించమని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే ఈ విధంగానైతే డిఐ సార్ ద్వారా అసలు నిజాన్ని ఇక సునంద అయితే తెలుసుకొని ఇక జీవననైతే ఆదిత్య ఇక ఆనంది ఎంత బాధను అనిపించిందో అలా అనుభవించ నువ్వు కూడా అనుభవించాలని ఇక జీవనని బయటికి గెంటేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.